నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హర్ష డిజైనర్ బోటిక్ ఎలా నవ్వుతుందో చూడండి. సంప్రదాయ డిజైనర్ స్టూడియో నుంచి కొంచెం హర్షలోకి వచ్చింది. ఎందుకంటే నువ్వే డిజైన్ చేస్తున్నావు కదా చాలా చీరలు.
అంతే. అంతే.
ఇప్పుడు చూడు మరి ఈ చీరకి ఈ బ్లౌజ్ ఎంత బాగుంది. ఇందులో బ్లౌజేనా?
దీంట్లో కూడా బ్రోకెడే వచ్చింది. నాది రెడీ అవ్వలేదని వేరే బ్లౌజ్ వేసుకున్నా.
కానీ ఎంత అందంగా ఉంది. అంటే ఇలా డిజైన్ చేస్తున్నాను అనమాట, అందుకోసం పేరు మార్చేసాం.
అంతే. అంతే.
సో ఇక ఈ రోజు చూపించే శారీస్
ఇవాళ ఆర్గన్జా, ప్రింటెడ్ ఆర్గన్జా.
ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీ,
మీరు కట్టుకున్న వెరైటీ కూడా ఉన్నాయి అండ్ ప్రింటెడ్ ఆర్గన్జా కూడా ఉన్నాయి చాలా. ఇవాళ
నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్న శారీ అండి. బ్లౌజ్ కూడా వీళ్ళ దగ్గర స్టిచ్ చేయించుకున్నాను. హై నెక్, చాలా కంఫర్ట్గా హాయిగా ఉంది. అంటే మీకు ఎవరికైనా కావాలంటే నెక్ కూడా ఫ్రంట్ ఇట్లా తీసుకున్నారు, చాలా బాగా, అంటే ఎక్కడ ఇబ్బంది ఏమీ లేకుండా చాలా కంఫర్ట్గా హాయిగా ఉంది. మీరు ఒకవేళ ఇలా హై నెక్ బ్లౌజ్ మీరు స్టిచ్ చేయించుకోవాలనుకుంటే మీరు హర్షని సంప్రదించవచ్చు. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను కాబట్టి. ఇదే కాదు, నేను చాలా బ్లౌజులు ఇంతకుముందు కుట్టించాను. ఈ మధ్యన మళ్ళీ కొన్ని శారీస్ పిల్లలు కూడా ఇచ్చాను. అవి వచ్చాక కూడా నేను ఒకసారి మీకు రీల్ చేసి అందిస్తాను. ఈలోగా ఎవరైనా ఇలా హై నెక్ కావాలి, ఎక్కడా ముడతలు ఏమీ లేకుండా చాలా నీట్గా వచ్చిందండి. మీకు ఎలా కావాలంటే అలా మీరు ఇక్కడ స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఈరోజు నేను కట్టుకున్న శారీస్లో వెరైటీస్ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే, అంటే ఇందులో బ్లౌజ్ నేను ఎందుకు వెళ్ళలేదంటే ఆల్రెడీ నా దగ్గర ఇలా నేను సెట్ చేసి పెట్టుకుంటాను కాబట్టి నేను మార్చి మార్చి కడుతూ ఉంటాను. సో ఎంత నుంచి ఎంతవరకు మనకి ఈరోజు ఉండొచ్చు?
7,000 నుంచి 9,000 లోపు ఉన్నాయి. ఆర్గన్జా ఫెస్టివల్ అనుకోవచ్చు. అన్ని హ్యాండ్లూమ్ చాలా బాగున్నాయి.
అచ్చా,
అన్నిటిపైన నార్మల్గా 10% ఇస్తాము, ఈసారి 5% ఎక్స్ట్రా ఇవ్వచ్చు.
15 ఇస్తాం.
15 ఇవ్వచ్చు.
15% వరకు ఉందంటే ఫ్రీ షిప్పింగ్.
Free shipping.
బలవంతంగా ఒప్పించేస్తున్నానా?
లేదు లేదు, అట్లా ఏం లేదు.
లేదు కదా,
నా కంఫర్ట్ జోన్లో ఇవ్వగలుగుతాను అంతే. మంచి ప్రైసెస్లో వస్తే మంచిదే కదా అందరికి.
అంతేలే, అవును అంతే కదా. 20 ఇచ్చే చోట 50 ఇవ్వచ్చు, అందరికీ అందుబాటులో తీసుకురావచ్చు.
అంతే అంతే అంతే
మంచి ప్రైస్ ఉంటే తీసుకునేవాళ్ళు కూడా ఎక్కువ అవుతారు.
అంతే అంతే.
సో క్వాలిటీ గురించి ఇంక చెప్పక్కర్లేదండి.
అస్సలు.
డైరెక్ట్ బెనారస్ వెళ్ళి వీవర్స్ దగ్గర తయారీ దగ్గరే తను తెచ్చుకుంటుంది. అన్నీ స్వయంగా వెళ్ళే తెచ్చుకుంటుంది. ఇంక మళ్ళీ మధ్యలో ఎవరో ఇవ్వడమో తెచ్చుకోవడం ఇలా ఏం ఉండదు. డైరెక్ట్ ఫస్ట్ నుంచి డే వన్ నుంచి కూడా అమ్మాయి వీవర్స్ దగ్గరికి వెళ్ళడమే, వీవర్స్ దగ్గర నుంచి తెచ్చుకోవడమే. ఇప్పుడు ఇవన్నీ కూడా బెనారస్ ఇలా చినియాల్లా వచ్చాయండి. నాదైతే ఈ కలర్, ఇందులో కలర్స్ చూపిస్తాను, మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులోకి వెళ్ళిపోదాం, ఫస్ట్ వెళ్ళిపోదాం.
ఇంట్లో మీ డిజైన్ వేరే డిజైన్ ఇది, సేమ్ అలాంటిదే.
ఫస్ట్ మంచి లైట్ కలర్ కదా, మంచి కలర్.
రెండు వైపులా ఇట్లా బార్డర్ వచ్చింది, మధ్యలో ఇదంతా వర్క్, కాంట్రాస్ట్ పళ్ళు
క్లాత్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది.
And blouse.
Plain blouse మీరు అలా వెళ్ళొచ్చు, లేదంటే దగ్గర డిజైనర్ బ్లౌజ్ ఉంటే ఇలా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇవి మనకి ఎంతకు వస్తున్నాయి?
7,250, 15% off.
అచ్చా, అంటే ఎంతవరకు తగ్గచ్చు మనం ఐడియా?
ఒక 700 and 300, 1000, 1100 వరకు తగ్గుతుంది.
1000 దాకా తగ్గుతుంది. 6,550 ఆ రేంజ్లో వస్తుందండి.
6,000, 6,000లో వచ్చేస్తుంది మ్యాక్సిమం. అంతే.
సో మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
Free shipping.
అంటే కొంచెం లెక్కల్లో అటు ఇటు అవ్వచ్చు.
అవును,
మీకు ఏదైనా నచ్చితే మీరు అడగండి, తను చక్కగా చెప్తుంది.
ఈజీగా.
ఇది చాలా బాగుంది కదా.
అన్నీ అసలు చాలా బాగా వచ్చాయి. ఈ మోడల్స్ నేను ఫస్ట్ టైం ఇవ్వడం నా స్టోర్ నుంచి.
అవును, మంచిగా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంది. ప్లస్ ఇక్కడ మళ్ళీ మనకి సిల్వర్ బుటీ వచ్చింది, ప్రింట్ కాకుండా అనొచ్చు, కొంచెం మళ్ళీ తగ్గింది అది ఇది అనొచ్చు, కాకపోతే ఇది వర్క్ కూడా పెరిగింది.
యాప్లిక్ వర్క్ లాగా.
ఇంకా ఆప్లిక్ వర్క్ లాగా చాలా బాగా చేశారు. మంచి క్లాత్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా ఇంకా బాగుంది.
అన్నీ 7250 రేంజ్.
అంతేనా?
అంతే.
7250 ఉందంటే ఒక 1000 వరకు తగ్గుతుంది, 6250 ఆ రేంజ్లో వస్తుంది. ప్లస్ మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా బాగుంది కలర్,
ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ అన్నీ.
తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇప్పుడు నేను కట్టుకున్నానా చాలా కంఫర్ట్గా హాయిగా ఉంది.
అవును, బాడీ హగ్గింగ్
లెంత్ కూడా చాలా అండి, కుచ్చులు కూడా మనకి చీర ఇక్కడ దాకా ఉంది, అంటే నాకు ఇక్కడ దాకా వచ్చిందంటే ఇంచుమించు 5'8" ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది.
ఈజీగా సరిపోతుంది. మంచిగా కంచిపట్టు లెంత్ వస్తుంది మంచిగా.
అట్లా మెత్తటి పట్టు చీర చక్క పిల్లలకి బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది. చిన్న ఫంక్షన్స్ నుంచి పూజలు, ఇప్పుడు కార్తీక మాసంలో వ్రతం లాంటివి అలా చేసుకున్నా కూడా ఇలాంటివి కట్టుకోవచ్చు.
అంతే. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
మంచి కలర్ కాంబినేషన్ కదా, చాలా బాగుంది.
చాలా రేర్గా మంచిగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి.
ప్లస్ నాకైతే మిడిల్లో ఇది బాగా నచ్చింది, ఆప్లిక్ వర్క్.
యాప్లిక్ వర్క్
ఇది ప్రింట్ కాదండి, ఇదంతా ఆప్లిక్ వర్క్ చేశారు.
అస్సలు మొత్తం వర్క్.
తర్వాత ఇదంతా సిల్వర్ వీవింగ్ స్టైల్ వచ్చింది, ట్రాన్స్పరెంట్.
ఇక్కడ చూడండి ట్రాన్స్పరెంట్గా ఇచ్చారు.
ఇది ప్రింట్ అనుకుంటారేమో, ప్రింట్ కాదండి, ఆప్లిక్ వర్క్.
చాలా బాగుంది. ఆహా కాదు.
మనకు ప్రింట్ అయితే 5'8" అలా వస్తుంది, కానీ ఇది ఇంకొక 3-4 అయినా కూడా ఎంఐ చాలా తక్కువగా ఇచ్చినట్టే, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ నేను కట్టుకున్న వెరైటీ.
మీరు కట్టుకున్న దాంట్లో కలర్.
ఇప్పుడు ఇది ఏంటంటే హ్యాండ్ పెయింట్ లాగా చేశారు, దీనికి ఆరి వర్క్ తోటి హైలైట్ చేసుకొచ్చారు.
అవును, మొత్తం వర్క్ వచ్చింది.
ఇది కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది కలర్ కదా, కొత్తగా ఉంది కలర్.
చాలా బాగుంది, చాలా డిఫరెంట్ కలర్. అసలు కట్టుకున్నాక తెలుస్తుంది ఈ చీర అందం, మీరు కట్టుకున్నాక తెలిసింది.
అదే కదా కట్టుకున్న అంటే ఇది ఎలా ఉంటుందంటే, ఇంతకుముందు నేను ఈ వెరైటీలో కూడా ఒకటి ఎందుకు ఎక్కువ కొంటానంటే ఈ వెరైటీ లైట్ వెయిట్ ఉంటుంది, చూడ్డానికేమో మంచి లుక్లో కనబడతామండి, ఫంక్షన్స్కి బాగుంటుంది, హెవీ ఉండదు, మంచిగా ఉంటుందండి శారీ, మంచి బడ్జెట్లో కూడా వస్తుంది.
బాగుంటుంది. హెవీగా అనిపిస్తుంది.
ఇది అదే ధర
అంతే, సేమ్ 7250, 15%.
అంతే. నెక్స్ట్ ఇది ఒక కలర్ చాలా బాగుంది, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న డిజైన్ లాంటి శారీ మీకు ఇలా బ్లౌజెస్ ఏమైనా పెట్టుకుంటే అస్తమాన్ బ్లౌజులు కూడా కుట్టించుకోకర్లేదు, లేదు అంటే నాలా బిజీ వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు 2-3 సార్లు కట్టుకోవచ్చు ఇట్లాంటి బ్లౌజులు ఉంటాయి.
అంతే. అంతే అంతే.
నెక్స్ట్ మనం ఆ తర్వాత ప్యూర్ బెనారస్ కోరా ఆర్గంజా వాటికి వెళ్ళిపోతున్నాం. ఇందులో నాకు చాలా ఇష్టం అండి, నిర్మోహమాటం లేకుండా రేటు బాగుంటే నేను కూడా ఒకటి కొనేసుకుంటాను.
చాలా బాగుంటుంది రేటు.
అవునా? సో మరి మీరు కూడా తెలుసుకోవాలి కదా, వీడియో అసలు స్కిప్ చేయకండి. ఇష్టమైన కూర, అందులో మంచి డిజైన్స్.
<laughs> అసలు ఇప్పుడైతే కోరా ఫెస్టివల్ అని చెప్పొచ్చు. నేను కూడా ఎప్పుడు ఇంత కలెక్షన్ ఇవ్వలేదు ప్రింటెడ్ కోరాలో, మీకు కూడా తెలుసు.
అవును
కోరాస్ ఎప్పుడు నేను బ్యాక్ స్టెప్పే తీసుకున్నా, కానీ అసలు చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ వచ్చాయి.
అవును
ప్యూర్ హ్యాండ్లూమ్స్, అన్నిటికీ పట్టు బ్లౌజెస్ వచ్చాయి. అన్నిటికంటే ఎక్కువ 10,000 లోపు ట్యాగ్ ప్రైజెస్ ఉన్నాయి, 15% ఆఫ్ ఉన్నాయి.
మంచిగా ఉన్నాయి చక్కగా.
అది
మీరు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఎంత బాగుందో జరీ బార్డర్ వచ్చి మంచి సాటిన్ బార్డర్,
సాటిన్ బార్డర్, అంతా డిజిటల్ ప్రింట్,
ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, మెత్తగా క్లాత్ కూడా బాగుంది.
అండ్ ఇది పళ్ళు, దీని బ్లౌజ్ చూడండి, పట్టు బ్లౌజ్ డిజైనర్.
డిజైనర్ బ్లౌజ్ కదా. అంటే కూర అనేటప్పటికి మనకి ఎప్పుడు కంచి బార్డర్ అలా కడుతూ ఉంటాం, అదొక పద్ధతి. అలా కాకుండా కూర ఇష్టపడుతూ ఇలా డిజైనర్గా కావాలనుకునే వారికి ఇవి చాలా బాగుంటాయి.
అది మళ్ళీ 15% ఆఫ్,
15% ఆఫ్ ఉందండి. అంతేనా?
9250. అన్నీ 9250లో ఉన్నాయి ఆల్మోస్ట్.
ఓకే,
అన్నిటిపైన 15% off, free shipping all over India.
అంతే. ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ కదా, బ్యూటిఫుల్గా ఉంది.
Colour చూడండి, నా స్టైల్
మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది. ఏదైనా నచ్చితే <coughs> మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
పట్టు బ్లౌజ్
లైట్ కలర్ ఎంత బాగుందో.
మంచి దాంట్లోనే అసలు షేడ్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి.
సేమ్ నా దగ్గర ఈ శారీ ఉందండి సేమ్. అయితే ఎన్నిసార్లు కట్టానో అమలు, నిజంగా షూట్లకి అయితే 1-2 సార్లు కట్టాను, కానీ నేను బయటికి వెళ్ళినప్పుడల్లా ఎక్కడికైనా ఊర్లు వెళ్ళినా ఐరన్ చేసుకుంటాను, మళ్ళీ కట్టుకుంటూ ఉంటాను, డ్రై వాష్ చేసి అట్లా పాడవలేదు చీర అసలు. ఇలా కూర కట్టడం అలవాటు అయిన తర్వాత నాకు మార్చబుద్ధి కాదా
అసలు నాకు ఇంతకుముందు కూర అంటే చాలా భయం వేసేది, ఇప్పుడు చాలా బాగా అనిపిస్తుంది
కదా, కట్టినా కూడా చాలా బాగుంటుంది.
అసలు. చాలా
ఇంచుమించు అన్నీ అలా ఉన్నాయండి. వీటి మీద మీకు ఫ్లాట్ 15%.
ఎక్స్క్లూజివ్ డిజైన్స్, 15% free shipping.
ఇది కూడా బాగుంది. ఇది మనకి సిల్వర్ బార్డర్ వచ్చింది ట్రెడిషనల్గా, మిడిల్లో ఏంటంటే డిజిటల్ ప్రింట్.
అసలు ఒక్కదాన్ని ఒక్క సేమ్ లేవు అసలు, అన్నీ వేరే వేరే ఉన్నాయి.
అంతే.
Very different sari. Dark colour blouse వచ్చి సెల్ఫ్ ప్రింట్ వచ్చింది మళ్ళీ.
అవును, మంచిగా ఉంది, చాలా బాగున్నాయి.
9250, free shipping all over India.
ఇది నెక్స్ట్ కదా, అసలు ఎంత బాగుందంటే కూల్గా ఉందండి.
<laughs> Evening పార్టీస్కి కట్టుకుంటే చాలా బాగుంటుంది ఇది.
మీరు పిల్లలు కట్టుకుంటే అసలు పిల్లలు ఎందుకు లేడు, మనం కట్టేద్దాం తర్వాత కొనుక్కుంటారు, అంత బాగుంది చీర.
<laughs> అసలు
క్లాత్ కూడా చాలా మంచిగా, ప్రింట్ కూడా కనీ కనిపించినట్టు.
సాఫ్ట్
బార్డర్ మనకి సిల్వర్ ఇచ్చారు. ఇది గోల్డ్ ఇచ్చుంటే ఇంకొకలా ఉండేదేమో, ఇది సిల్వర్ ఇచ్చేటప్పటికి ఇంకా అసలు ఏమంటారు సెలబ్రిటీ శారీలా ఉంది.
స్కై బ్లూకి సిల్వర్ చాలా హైలైట్ అయింది అసలు, చాలా కాంప్లిమెంట్ చేశారు రెండు.
హైలైట్ అయింది.
ఇది కోరాలో టిష్యూ.
టిష్యూ ఇది కూడా బాగుంది కదా, కలర్ చాలా బాగుంది.
కలర్ చూడండి ఎంత బాగుందో.
మళ్ళీ నువ్వు బార్డర్ చూసావా, సిల్వర్ అండ్ గోల్డ్ ఇచ్చారు. అంటే అటు ట్రెడిషనల్ వదలకుండా మిడిల్లో ఈ పిల్లలు కూడా కట్టచ్చండి, చాలా బాగుంటే మనం కూడా కట్టుకోవచ్చు, పిల్లలు కూడా కట్టుకోవచ్చు.
ట్రెండీ.
బాగా
ఒక్కటి కొనుక్కుంటే ఇద్దరు కట్టుకోవచ్చు, రెండు బ్లౌజులు చేసుకుంటే అంతే అంతే.
అది కూడా నిజమే. నాలా ఇలా కుట్టించుకుంటే కోడలు అత్తగారు కూడా కట్టచ్చు.
ఇది బ్లౌజ్
చాలా బాగుంది. ఇవన్నిటి మీద మనకి ఫ్లాట్ 15 వస్తుంది.
ఇది 9000 టిష్యూ కాబట్టి 9850 అంతే, ఒక 600 ఎక్కువ.
నెక్స్ట్ సాధారణంగా మనం కోర అనగానే ఈ కంచి బోర్డరు మిడిల్లో బుటీస్ చూస్తాం సాధారణంగా. కానీ ఈ పిల్లలు ఏంటంటే బుటీలు వచ్చేటప్పటికి అన్ని సందర్భాల్లో కట్టట్లేదు. ఎందుకంటే అంత డిజైన్ ఉన్నప్పుడు సాధారణంగా ఏంటంటే మన ఫంక్షన్కే కట్టగలం. ఇది కిట్టి పార్టీస్కి దేనికైనా తేలిగ్గా కట్టుకోవచ్చు.
యాక్చువల్లీ ఈ చీర నచ్చడానికి రీజన్ నాకు ఈ ప్రింట్ చాలా డిఫరెంట్ అనిపించింది నాకు.
ప్రింట్ కూడా చాలా ప్రింట్తో పాటు ట్రెడిషనల్ బార్డర్, కలర్ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్
ఇది కూడా అంతేనండి, 9250.
9250.
దాని మీద ఫ్లాట్ 15% డిస్కౌంట్.
అసలు అచ్చంగా కోరా వీడియో నేను ఇప్పటి వరకు చేయలేదు, ఫస్ట్ టైం.
చేయలేదు కదా,
అంత నచ్చాయి నాకు ఈసారి కోరా, చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి.
కానీ చీరలు బాగున్నాయి, చీరలు చాలా బాగున్నాయి. చీరలు పట్టు బ్లౌజ్ చక్క ప్రింటెడ్ తోటి వచ్చిందండి, ఎంత బాగుందో.
పట్టు బ్లౌజ్ ఎల్లో, మీకు నచ్చే ఎల్లో,
ఎల్లో అని ఎప్పుడు ఉండే ఎల్లోలా కూడా లేదు, మేతి ఎల్లోలో లైట్ కలర్ వచ్చింది.
మస్టర్డ్. అవును, చాలా ఎక్స్క్లూజివ్ ఉన్నాయి. 9250
అలా ఈవినింగ్ పార్టీస్ కట్టుకుని ఏదైనా బీడ్స్ సింపుల్గా వేసుకుంటే చాలు.
మంచిగా. అసలు
ఇది కూడా బాగుంది కదా.
light sea green.
అసలు ఏమైనా కలర్సా అంటే ఇవి వస్తాయి, కానీ కలర్ నేను అనేది ఏంటంటే మంచి కలర్స్ తెచ్చింది ఈ అమ్మాయి. కొంచెం ఏది కట్టినా మన దగ్గర లేని కలర్లా ఉన్నాయి, అలా ఉన్నాయి. ఇది కూడా బాగుంది. ఇది ఎంత బాగుందో.
9250.
మేము ఇలా వెళ్ళొచ్చు కంచి బోర్డర్కి, మీరు అలా వెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయండి కోరా శారీస్, బాగా సెలెక్ట్ చేసావు.
దీని బ్లౌజ్ కూడా చూడండి,
ఇది కూడా అంతే, 9250.
అంతే 9250. దీని బ్లౌజ్ చూడండి,
పెద్ద బార్డర్ అయినా ఇంకా నెక్స్ట్ లెవెలే చీర అంతే. చాలా బాగుంది, మెత్తగా ఉందండి శారీ. దీని మీద ఫ్లాట్ 15%.
15% ఆఫ్.
ఇది ఇంకొక లెక్కలో ఉంది. ఇది బ్లాక్ శారీ కూల్గా పిల్లలు కడితే అలా ఫంక్షన్ కట్టుకునేలాగానేమో ట్రెడిషనల్ బార్డర్, పైనేమో డిజిటల్ ప్రింట్, బ్లౌజ్ ఇంకా అందంగా ఉంది.
బ్లౌజ్
చాలా బాగుందండి చీర. అంటే మిగతా బాగాలేదని కాదు, నాకు పర్సనల్గా నచ్చింది.
9250.
నెక్స్ట్ శారీస్ కదా, ఇవి ప్యూర్ కోరా టిష్యూ, చాలా బాగుంది.
టిష్యూ
ఇది కూడా మంచి పట్టు బార్డరు, చక్కగా గోల్డ్ జరీ బార్డరు, ఎంత బాగున్నాయో.
వీవింగ్, ఇదంతా అబ్స్ట్రాక్ట్ ప్రింట్ లాగా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. ఇది పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. నువ్వు ఇంతకుముందు వీడియోస్లో కట్టావు కదా కోరా, ఆ స్టైల్ శారీ కదా.
అవును, అదే సారీ, దీంట్లోదే ఒక సారీ నేను కట్టుకుంది.
నాకు అర్థమైందిలే, చీరలు చూశాక నీకు నచ్చి తీసేసుకున్నావని. చాలా బాగుందండి అది.
9250.
ఇది మళ్ళీ వెరైటీగా మనకి పట్టు, మనకి చినియా పట్టు బోర్డర్ ఇచ్చారు, మిడిల్కి వచ్చేటప్పటికి కోర వెరైటీగా ఉంది కదా, జార్జెట్ శారీలా ఉంది ఇది.
బార్డర్ వచ్చింది, కోరా. దీనికి బ్లౌజ్ కూడా ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది.
సూపర్ అమ్మా. ఇంకంతే, మీరు వెళ్ళే బిజినెస్ అంటే రేటు కలరు మీకు నచ్చితే ఫైనల్ డెసిషన్. చీరల వరకు అయితే ఇంకొక దాని మించి ఒకటి ఉన్నాయి.
ఇది చాలా నచ్చుతుంది రేటు, ఇది 6450.
ఆ చీర నేను తీసుకుంటా,
అంటే ఇద్దాం అయితే.
ఇక్కడ పెడతానండి, ఎవరు బుక్ చేయకపోతే నాదే మరి, తిట్టుకోవద్దు. చాలా బాగుంది,
టిష్యూ టిష్యూ ఈవినింగ్ ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి అసలు.
సూపర్ కదా, అలా మంచిగా ఉంటుంది.
ఇలా ఎప్పుడు కట్టాలి చీరలు అని అనుకోకండి.
మీరు
అదే ఇండియాలో ఉంటే బోల్డ్ ఫంక్షన్లు, ఫారెన్ కంట్రీస్లో ఉంటే కష్టం, కానీ ఇండియాలో ఉంటే అడుగడుక్కి ఫంక్షన్లే.
చాలా అసలు దీని బ్లౌజ్ చూడండి. అసలు బర్త్డే పార్టీస్ అంటారు, ఏదో ఒక కిట్టి పార్టీస్కి కూడా చీరలు కట్టచ్చు.
అవును.
ఈసారి ఇది ఒక ఫ్యాషన్ అయింది ఇప్పుడు ఓ 1 మంత్ నుంచి. శారీ డేట్స్, కెఫేస్కి శారీస్ కట్టుకుని వెళ్తున్నాం గర్ల్ గ్యాంగ్ అంతా.
ఓ
బాగా అనిపిస్తున్నాయి కూడా ఫోటో షూట్స్కి చాలా బాగుంటాయి చీరలు, చాలా కడుతున్నారు ఈ మధ్యలో.
ఓహో, అవునా? ఆ వయసు వాళ్ళైతే మనం ఎందుకు మానాలండి, మనం మానద్దు, మనం కూడా శారీడే అంతే.
<laughs> మీరు కూడా కట్టచ్చు. అంతే.
చాలా బాగుంది.
బ్లౌజ్
ఇది కూడా టిష్యూ చక్కగా మన మెటాలిక్ కలర్లో వచ్చింది, చాలా అందంగా ఉంది.
అవును, చాలా బాగుంది.
నెక్స్ట్ టిష్యూలో కూడా ఇది కూడా చాలా బాగుందండి. ట్రెడిషనల్ జరీ బార్డర్, చీర అంతా కూడా చాలా అందంగా మనకు మెటాలిక్ కలర్స్లో వచ్చాయి. ఎంత బాగుందో చీర.
9850 ఓన్లీ. ట్యాగ్ ప్రైజే చాలా తక్కువ, మళ్ళీ దాని మీద 15% ఆఫ్, ఫ్రీ షిప్పింగ్.
అవును అవును. మళ్ళీ దానికి తగ్గట్టుగా మనకి అన్ని చక్కగా పట్టు బ్లౌజులు, కోరా బ్లౌజులు కాకుండా పట్టు బ్లౌజులు, Free shipping.
మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
ఏం చెప్తాను చెప్పు, ఎన్ని కొంటాం కదా, ఎన్ని కొంటాం. చీర ఎంత బాగుందో చూడు. మీ అమ్మ ఏమో కలర్లు అలా పట్టుకొస్తుంది. ఏం చేయాలి చెప్పు. ఎంత బాగుందో చీర కదా, మంచి లైట్ ఆకాశ నీలం, లైట్ యాషో నీలమో అనొచ్చండి. దానికి మంచి బ్లౌజు,
బ్లౌజ్ సెల్ఫ్ ప్రింటెడ్.
కూల్ కనబడతామండి, భలే ఉంటుంది చీర, చాలా బాగుంది.
అసలు
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
The olive green, elaichi colour.
అలా అనుకోవచ్చు. పూర్తి ఇలాచీ కూడా కాదులే, ఇలాచీ ఇలా ఉంటుందంటావా, కొంచెం గ్రీన్ ఉంటుంది అలా అనొచ్చు.
Olive green, olive green.
ఆలివ్ గ్రీన్, రెండు వైపులా మంచి జరీ బోర్డరు. చీర ఏంటంటే మనకి ఫ్లోరల్ మంచి బాగా బోర్డర్ లాగా ఇచ్చారు.
మంచి బ్లౌజ్.
బ్లౌజ్ హైలైట్ ఇంకా చెప్పక్కర్లా.
9250,
వీటి మీద మీకు
15% ఆఫ్.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి. కొంచెం మస్టర్డ్ కలర్లో వచ్చి గంధం colour అని కూడా అనొచ్చు.
Must
దీనికి మళ్ళీ మనకి చక్కగా సిల్వర్ Banarasi border,
contrast. దీనికి కూడా డిఫరెంట్ బ్లౌజ్.
బ్లౌజు చాలా బాగుంటుంది. మనకి కొంచెం అజ్రక్ ప్రింట్ స్టైల్లో బ్లౌజ్ వచ్చింది.
అవును, కామన్గా కాకుండా కొంచెం ఎక్స్క్లూజివ్గా వచ్చాయి సార్.
అలా ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు 8 ఆ రేంజెస్లో వస్తూ ఉంటాయండి.
అవును అవును అవును.
కొన్ని అయితే 7 అలా పడుతున్నాయి. సో మీరు చూసుకోండి, పిక్ పెట్టండి, వాళ్ళు రేట్ కూడా చెప్తారు. మీరు నచ్చిన సారీ బుక్ చేసుకోవచ్చు. ఇవి ఎలాంటివి ఏంటంటే చిన్నగా కిట్టి పార్టీస్కి, బర్త్డే పార్టీస్, మరీ పెద్ద పెద్ద కట్టలేము. అలాంటప్పుడు తేలిగ్గా ఈవినింగ్ జరిగే పార్టీస్ కట్టుకుంటే హాయిగా ఉంటుంది.
బర్త్డే పార్టీస్ వాటికి కూడా చాలా బాగుంటాయి.
వాటికి కూడా ఇది కూడా చాలా బాగుంది.
ఇది పట్టు బార్డర్ వచ్చింది రెండు వైపులా, అండ్ డిజిటల్ ప్రింట్ పళ్ళు అండ్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ప్రింటెడ్.
ఓ అది కూడా చాలా బాగుంది. ఇది ఇంకా బాగుంది.
ట్రెడిషనల్ లుక్లో ఉంది, చాలా బాగుంది. ఎంత ఉండొచ్చు?
అంతే, 9250 రేంజ్ అన్నీ అంతే.
అంతేనా? ఓకే. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి.
చెప్పాను కదా ఇవాళ కోరా ఫెస్టివల్ అని అన్నీ.
దీనికి బార్డర్ హైలైట్ అవుతుంది.
అవును.
బార్డర్ చాలా కొట్టొచ్చినట్టుగా అందంగా కనిపిస్తుంది. జరీ కూడా చాలా బాగుంది.
చాలా డిఫరెంట్గా అనిపిస్తున్నాయి.
కొంచెం మంచిగా ఫొటోస్కి దానికి కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్
ఇప్పుడు ఏముంది, మీ ఏజ్ పిల్లలు కట్టడం, రీల్ తీయుడు, కట్టడం, రీల్ తీయుడు.
<laughs>
ఇది కూడా బాగుంది. గ్రీన్
గ్రీన్కి గ్రీన్ బ్లౌజ్.
ప్యూర్ ఆర్గంజాలో పిల్లలు కూడానండి. పెళ్లి కూతురు ఇప్పుడు అమ్మాయి మ్యారేజ్ ఉంది, ఒక 2-3 మంచి చీరలు కొనాలి అని అనుకున్నా మీరు ఇలా ప్లాన్ చేయొచ్చు. పిల్లలకి కూడా చాలా అందంగా ఉంటాయి,
నేనైతే చాలా కాన్ఫిడెంట్గా కడుతున్నాను ఇప్పుడు. ఇంతకుముందు కట్టకపోయేదాన్ని, కడుతున్నాను.
కట్టచ్చు. నేను చెప్తా కదా, అసలు కోర అంటే ఇది మన ఏజ్ వాళ్ళు ఏం కడతాం అనుకునేదాన్ని.
ఆహా! చాలా.
వన్స్ కోరా కట్టిన తర్వాత దానిలో నా కంఫర్ట్ ఫీల్ అయ్యాక అంతే, ఏం కనబడదు,
అవును. ప్లీట్స్ పెడతారు కదా! ఏం ట్రాన్స్‌పరెంట్ ఉండదు అసలు. ఏం ఉండదు.
నిండుగా ఉందండి. అసలు నా దగ్గర నా పైన ర్యాక్లో ఎప్పుడైనా చేస్తాను, వీలు కుదిరితే నా చీరల టూర్ చేస్తా.
ఆ! <laughs> వీడియో వ్లాగ్.
అయితే ఉండవు, పనిచేస్తూ ఉంటాను చీరలు చాలా వరకు. ఇట్లా ఈ ర్యాక్ అంతా మొత్తం ఇవే పెట్టుకున్నా, కూర ఇలా పొడుగ్గా పెట్టుకున్నా.
ఆ! బెస్ట్ అసలు.
ఇది ఇంక అసలు నువ్వు పింక్ కొనొద్దన్నా కూడా కొనొచ్చు.
9250. <laughs> ఈ పింక్ ఓకే. ఆ డార్క్ పింక్ కొనొద్దు.
ఈ పింక్ వద్దు.
<laughs>
వామ్మో, ఇది ఇంకా బాగుంది కదా.
ఆ!
డిజిటల్ ప్రింట్ చాలా డిఫరెంట్గా వచ్చింది.
ట్యూలిప్ ఫ్లవర్స్. మీరు ట్యూలిప్ గార్డెన్‌కెళ్తారు కదా!
Tulip gardens.
<chuckles>
ఇంకొకటి ఏంటంటే ఇది కోరాలా లేదు, చినియా పట్టులా ఉంది.
ఆ! ఆ!
ఆ డిజైన్ వలన చినియా పట్టులా ఉందండి.
ఇది బ్లౌజ్.
కంచి బోర్డర్, మంచి పట్టు బ్లౌజ్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఇది కూడా Kora.
ఇది without border. Without border only print border వేరియేషన్‌లో వచ్చింది. సారీ మొత్తం ఇలా ఉంటది. దీనికి పట్టు బ్లౌజ్.
సింపుల్గా ఏదైనా సినిమాకి వెళ్ళినప్పుడు, లేదంటే అలా ఎవరింటికైనా వెళ్ళినప్పుడు, లేదంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవాలనుకుంటే ఇలాంటివి బాగుంటాయి.
సింపుల్‌గా. హ్మ్. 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 చాలా ఎక్స్‌క్లూజివ్‌గా ఉన్నాయి.
క్లాస్ లుక్లో.
బాగున్నాయి.
ఎంత ఉంది ఇది?
ఇది కూడా అంతే 9000, 8350.
అంతేనా? ఓకే. దీని మీద మళ్ళీ మనకి
15% ఆఫ్.
ఇది కూడా బాగుందండి. 2 శారీస్ ఉన్నాయి ఇందులో.
2 కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అయితే కొంచెం అన్నీ కొత్త కలర్స్, మనం రెగ్యులర్గా మన దగ్గర ఉండవు, అలా ఉండేటట్టుగా ఉన్నాయి.
ఇది టిష్యూ వచ్చి ప్లెయిన్, ఇంతకుముందు ప్లెయిన్ వస్తుండే కదా, ఇప్పుడు డిజిటల్ ప్రింట్ వస్తుంది. మళ్ళీ డిజిటల్ ప్రింట్ పళ్ళు ఇచ్చి ఇట్లా బ్లౌజ్ ఇస్తున్నారు.
ఓ బ్లౌజ్ వచ్చి
కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్, కొత్త కాన్సెప్ట్, చాలా బాగుంటున్నాయి.
మనకి పళ్ళుకి వచ్చినప్పుడు పట్టు ఇచ్చేస్తారు కదా.
పట్టు పళ్ళు పట్టు అండ్ బ్లౌజ్ కూడా పట్టు, బార్డర్ కూడా పట్టు, చాలా బాగుంటుంది.
పట్టు పట్టు మధ్యలో మనకి టిష్యూ.
ఫ్లో టిష్యూ అసలు ప్రైస్ కూడా చాలా మంచి ప్రైజెస్లో ఉన్నాయి.
సూపర్ అండి ఇది కూడా.
11,350, దాని మీద మళ్ళీ 15% ఆఫ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇవి కూడా బాగున్నాయండి. సాధారణంగా మనం టిష్యూ పట్టు కొన్నాము, కాకపోతే దాని కంచి బోర్డరు, చిన్న పట్టు బోర్డర్ అలా వచ్చి ట్రెడిషనల్గా ఫంక్షన్కే కట్టేలాగా వచ్చాయి. ఇప్పుడు ఇలా కాదు, ఇవి ఏంటంటే మంచిగా మీకు టిష్యూ కట్టాలన్నా డిజైనర్ శారీ లాగా
ట్రెండీగా స్లీవ్లెస్ బ్లౌజెస్ అట్లా వేసుకుంటే కూడా బాగుంటాయి వీటికి, చాలా బాగుంటాయి.
బాగుంటాయి.
చాలా ట్రెండీగా ఉన్నాయి ఇవి. 11,350, చాలా లైట్ వెయిట్,
దీని మీద మీకు లైట్ వెయిట్, అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇప్పుడు చూపించిన అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్.
pure handloom, pure.
వీటి మీద మన సబ్స్క్రైబర్లకి ఇచ్చే ప్రైస్ 15% Next free shipping కూడా ఉంటుంది.
15% off. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీని బ్లౌజ్ ఇది.
ఇందులో మనం టిష్యూ చూసాం, కోరా చూసాం, అలాగే అన్నిటికీ కూడా పట్టు పళ్ళు, పట్టు బోర్డరు, పట్టు బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్. పళ్ళులో పట్టు వస్తుంది, బ్లౌజ్ కూడా పట్టు వచ్చి శారీ అంతా టిష్యూ.
బ్లౌజ్. అంతే. 11,350, 15% off.
ఇది కూడా బాగుంది.
లాస్ట్ సారీ ఇంకా.
నెక్స్ట్ ఇది కూడా డిజైన్ చాలా బాగుందండి. కలర్కి తగినట్టుగా డిజైన్ వచ్చింది. మనకి హర్ష దగ్గర ఏంటంటే కలర్ కాంబినేషన్స్ తన దగ్గర కూడా బాగుంటాయి. చాలా వరకు కూడా ఇలాంటివన్నీ తను అంటే చాలా జాగ్రత్తగా చూసి తెచ్చుకుంటుంది. ప్లస్ పేస్టల్ షేడ్స్, పేస్టల్ నుంచి ఇంకొంచెం మరీ డార్క్ కాకుండా మిడిల్గా అలా కొత్త కొత్త కలర్స్ దొరుకుతాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అయితే చాలా బాగుంది. మన Banaras వెళ్ళాను అన్నావు కదా, చాలా ఓపిక్గా సెలెక్ట్ చేసాం.
Thank you. అవును.
ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా చూడగానే హ్యాండ్ పిక్లా అనిపించాయి. ఒక 10 చూసాక 11వ తీసుకుందాంలే అన్నట్టుగా లేకుండా తీసుకొచ్చిన కొద్దిగైనా కానీ చాలా మంచిగా తీసుకొచ్చావు.
అంటే ఇంకొక స్టేజ్లో ఆపేయాలి అనుకున్నప్పుడు ఆపేస్తా షాపింగ్. ఇంకా వెళ్ళి రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డేకి లీజర్గా ఓన్లీ వన్ వే బుక్ చేసుకుంటా టికెట్.
ఓ అది
నెక్స్ట్ రిటర్న్ నాకు కావాల్సినప్పుడు రిటర్న్ చేసుకొని వస్తా.
అది మంచి ఆలోచన. ఎందుకంటే అప్పుడు ఇది కూడా నిజమే, ఎందుకంటే హడావుడి హడావుడిగా కొనేయడం కంటే కూడా ప్లానింగ్గా తెస్తే బాగుంటుంది.
లీజర్గా.
ఒక్కోసారి ఏంటంటే ఒక 50 పంపించేయండి అని చెప్పి తెప్పించుకున్నారు అనుకోండి, ఒక్కోసారి అన్నీ కూడా డిసప్పాయింట్ చేస్తూ ఉంటాయి. అలా సెలెక్టివ్గా తెచ్చుకుంటే మీకు కూడా కస్టమర్లకు మీరు మంచిగా ఇవ్వగలుగుతారు, మీకు కూడా బాగుంటుంది.
అండ్ రీస్టాక్ కూడా నేను అస్సలు యాక్సెప్ట్ చేయ నార్మల్గా.
చేయరు
ఎందుకు ఎక్స్క్లూజివ్గా ఉంటే బాగుంటుంది కదా.
అంతే కదా, అక్కడికక్కడ క్లోజ్ అయిపోతాయి, మళ్ళీ కొత్త డిజైన్కి వెళ్ళిపోతాం.
అంతే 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 అంతే.
సో అలా కొత్తగా శారీస్ కోరుకునేవారు మీరు గచ్చిబౌలిలో ఉన్న హర్ష డిజైనర్ బోటిక్ని విజిట్ చేయొచ్చు. సంప్రదాయం వద్దంట హర్ష డిజైనర్ బోటిక్, ఎందుకంటే అన్ని కూడా తను డిజైన్ చేస్తుంది కాబట్టి సరదాగా ఏడిపిస్తాలండి మా పిల్లలు, వయసు పిల్లలు కదా.
<laughs> ఆ! హ్మ్.
అలాగే బొటిక్ కూడా ఉంది. మీరు బ్లౌజ్ కూడా ఇప్పుడు నేను ఇలాగే స్టిచ్ చేయించుకున్నా. మీకు కావాలంటే హై నెక్ చాలా కంఫర్ట్ అయితే ఉంది, మంచిగా ఉంది.
హ్మ్.
సాధారణ కొనుక్కొని ఇలా నొక్కినట్టుగా అలా ఉంటాయి, అది లేదు, ఇది బాగా ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ముందు ఇది సక్సెస్ అయితే ఇంక తర్వాత ఎలా ఉన్నా పర్వాలేదు.
అంతే. <laughs>
సో చాలా కంఫర్ట్గా ఉందండి. కావాలనుకునేవారు మీరు కూడా ఇక్కడ మగ్గం వర్క్ అన్నీ ఉన్నాయి, మీరు హాయిగా డిజైన్ చేయించుకోవచ్చు. Thank you so much Ammulu, thank you.
Thank you aunty.